గుడ్ న్యూస్ పంతొమ్మిదిలా బీఎస్ఎన్ఎల్ నాలుగు జీ దేశంలో బీఎస్ఎన్ నాలుగు జీ సర్వీసులు అక్టోబర్ నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది ట్రయల్ ఫలితాలు సంతృప్తికరంగా ఉండటంతో కస్టమర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న నాలుగు జీ సర్వీసులను అక్టోబర్ నుంచి ప్రారంభిస్తామని సంస్థ అధికారి ఒకరు తెలిపారు ప్రారంభానికి ముందు మరిన్ని ట్రయల్స్ చేస్తామన్నారు ఇప్పటికే దేశంలో ఇరవై ఐదు వేల టవర్లను ప్రారంభించిన బీఎస్ఎన్నిల్ నిల్తన కస్టమర్లకు నాలుగు జీ సిమ్ కార్డులను జారీ చేస్తోంది